యేసు ప్రభు వారి రహస్య రాకడ తర్వాత ఏడు ముద్రల తీర్పులను చూచాం. ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ప్రారంభంలో ఏడవ ముద్ర విప్పిన తరువాత ఏడుగురు దూతలు బూరలు పట్టుకుని ఊదుటకు సిద్ధంగా ఉన్నారు. ప్రకటన ఎనిమిది ఏడవ వచనంలో మొదటి బూర ఊదుట వల్ల భూమి మీద మూడవ వంతు, చెట్లల్లో మూడవ వంతు పచ్చిగడ్డితో సహా కాలిపోయి మానవులు దేవుని ఉగ్రత వల్ల అనేక శ్రమలకు లోనైనట్లుగా చూచాం. ఈరోజు రెండవ బూర ఊదినందున కలుగు శ్రమలను చూడబోతూ ఉన్నాం. ప్రకటన ఎనిమిది ఎనిమిది తొమ్మిది వచనాలు. రెండవ బూర ఊదినప్పుడు అగ్ని చేత మండుచున్న పెద్ద కొండ వంటిది సముద్రములో పడవేయబడెను. అందువలన సముద్రములో మూడవ భాగము రక్తమాయెను. సముద్రంలోని ప్రాణము గల జంతువులు మూడవ భాగము చచ్చెను. ఓడలలో మూడవ భాగము నాశనమాయెను. గమనించండి, మొదటి బూర వల్ల కలిగిన నష్టములతో పాటు రెండవ బూర ఊదుట వల్ల సముద్ర జీవరాశులు చనిపోవుటతో పాటు ఓడలు, ఓడలపై ఉన్న సరుకులు సహితం నాశనమై మానవాళికి తీరని నష్టము కలిగినట్లుగా చూస్తాం. అగ్ని చేత మండు కొండపై బైబిల్ పండితులకు వివిధ అభిప్రాయములు ఉన్నను గమనించవలసినది ఈ కొండ సముద్రములో పడవేయుట ద్వారా వచ్చు నష్టములు. ఒకటి, అగ్నికొండ సముద్రములో పడినందున అందులోని మూడవ భాగము జీవరాశులు చచ్చిపోయి మానవులకు సముద్ర ఆహారము దొరకదు. రెండు, సముద్ర నీళ్లు రక్తమైనందున ఆ ప్రాంతంలో సముద్రపు ఉప్పు తయారు చేయుట సాధ్యం కాదు. మూడు, సముద్రపు సముద్రము నీరు రక్తముగా మారుటతో పాటు సముద్రంలో చచ్చిన జీవరాశుల ఫలితంగా సముద్ర నీరు కలుషితమై మిగిలిన జీవరాశులు తెగుళ్లకు గురవుతాయి. అపార సముద్ర సంబంధమైన ఆహారం నష్టపోతుంది. నాలుగు, సముద్ర ఓడలు నాశనమై అందులో సరుకులు, అందులో ఉన్న మనుషులు సహితం నాశనమవుతారు. ఐదు, అంతర్జాతీయ సముద్ర వ్యాపారం దెబ్బతింటుంది, జాలర్లు ఉపాధి కోల్పోతారు. ఇవన్నీ కలిసి సమిష్టిగా తెగుళ్ల రూపంలో, నష్టాల రూపంలో, ఆహార ఆరోగ్య సమస్యల రూపంలో ప్రభావము చూపి మానవాళికి ఎంతో తీరని నష్టం కలుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నాశనకర పరిస్థితులను ఎదుర్కొని రక్షణలోనికి అప్పుడు రావటం ఎంతో కష్టసాధ్యమైన విషయం. కావున యేసు ప్రభు వారి రాకడ కొరకై సిద్ధపడండి. ఇంకా రక్షణ అనుభవం లేకుంటే యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించండి. తద్వారా రాకడలో ఎత్తబడి ఈ శ్రమల నుండి తప్పించుకొన మనవి. God bless you.